Welcome to digital class school channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి జనరల్ అవేర్నెస్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కనుక ఈ వీడియోని ప్రారంభం నుండి చివరి వరకు మీరు చూచినట్లయితే చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, భారత జాతీయ కాంగ్రెస్ను ఎవరు స్థాపించారు? ఆన్సర్ ఏఓ హ్యూమ్. స్వతంత్ర పోరాట సమయంలో మన భారత జాతీయ కాంగ్రెస్ను ఎవరు స్థాపించారు అని ప్రశ్న అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ ఏఓ హ్యూమ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, మొదటి స్వాతంత్ర్య సమరమును ఏ సంవత్సరం జరిపారు? 1857. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ప్రథమ స్వాతంత్ర్య పోరాటం ఏ సంవత్సరంలో జరిగింది అని అడిగినప్పుడు ఆన్సర్ 1857. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, అశోకుడు ఏ రాజవంశానికి చెందినవాడు? మౌర్య రాజవంశం. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ప్రశ్న ఏమిటంటే, అశోకుడు ఏ రాజవంశానికి చెందినవాడు? ఆన్సర్ మౌర్య వంశం. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, హరప్ప నాగరికతలో ఎక్కువగా ఉపయోగించినటువంటి లోహం ఏది? రాగి, కాపర్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. హరప్ప నాగరికతము చాలా చాలా పురాతనమైనటువంటి నాగరికతము. ఆ నాగరికతలో ఎక్కువగా ఉపయోగించినటువంటి లోహం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ రాగి. హరప్ప నాగరికతలో ఎక్కువగా ఉపయోగించినటువంటి లోహం ఏది అంటే ఆన్సర్ రాగి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, ఢిల్లీని తొలిసారిగా రాజధానిగా ప్రకటించినటువంటి రాజవంశం ఏది? సుల్తానుల రాజవంశం. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఢిల్లీని తొలిసారిగా రాజధానిగా ప్రకటించిన రాజవంశం ఏది? సుల్తానుల రాజవంశం. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమంటే, షేర్షా సూరి ఏ నదిపై గ్రాండ్ ట్రంక్ రోడ్డును నిర్మించాడు? గంగా నది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. షేర్షా సూరి గంగానది మీద నిర్మించినటువంటి ట్రంక్ రోడ్డు ఏది, ఏది నిర్మించారని అడిగినప్పుడు దానికి గ్రాండ్ ట్రంక్ రోడ్ అని అర్థము. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు ఇవి, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే జలియన్ వాలాబాగ్ హత్యాకాండ ఏ సంవత్సరంలో జరిగింది? 1919. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఈ జలియన్ వాలాబాగ్ స్వతంత్ర సమరయోధులు మీటింగ్ జరుపుతూ ఉండగా డయ్యర్ అనే బ్రిటిష్ వ్యక్తి చాలా మందిని ఇక్కడ కాల్చి చంపారు. ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్. జలియన్ వాలాబాగ్లో హత్యాకాండ ఏ సంవత్సరంలో జరిగింది అని అడిగినప్పుడు 1919. ఈ హత్యాకాండను జరిపిన వారు ఎవరు అని ప్రశ్న అడిగినప్పుడు ఆన్సర్ డయ్యర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే అల్లూరి సీతారామరాజు పోరాటం ఏ ప్రాంతంలో జరిగింది? ఆంధ్రప్రదేశ్లోని రంపచోడవరం అడవులలో. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. అల్లూరి సీతారామరాజు పోరాటం ఏ ప్రాంతంలో జరిగింది అని అడిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లోని రంపచోడవరం అటవీ ప్రాంతంలో జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే తామ్రలిప్తి ఓదారులుగా పోర్ట్స్ ఏ యుగానికి చెందింది? మౌర్య యుగం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భగత్ సింగ్కు సంబంధించినటువంటి లాహోర్ సంఘటన ఏమిటి? సాండర్స్ హత్య. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, తాజ్ మహల్ను ఎవరు నిర్మించారు? షాజహాన్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. తాజ్ మహల్ నిర్మించిన రాజు ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ షాజహాన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మిస్సైల్ మ్యాన్ అని ఎవరిని పిలువబడతారు? APJ Abdul Kalam. Missile అంటే మన దేశ రక్షణ కొరకు ఏపీజే అబ్దుల్ కలాం ఆధ్వర్యంలో అనేక మిసైల్స్ను తయారు చేయడం జరిగింది. మిసైల్ మ్యాన్ ఆఫ్ అని అంటే ఇది ఈ ప్రశ్నను మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు అని అడుగుతారు. ఆన్సర్ ఏపీజే అబ్దుల్ కలాం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, సుభాష్ చంద్రబోస్ ఏర్పాటు చేసిన సైన్యం పేరు ఏమిటి? Indian National Army, INA. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. సుభాష్ చంద్రబోస్ ఏర్పాటు చేసిన సైన్యం పేరు ఏమిటి? Indian National Army. స్వతంత్ర పోరాట సమయంలో ఈయన మన దేశం నుంచి వేరే దేశానికి వెళ్ళి అక్కడ రహస్య సైన్యాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ సైన్యం పేరు ఇండియన్ నేషనల్ ఆర్మీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. సుభాష్ చంద్రబోసు ఏర్పాటు చేసినటువంటి సైన్యం పేరు ఏమిటి అని అడిగినప్పుడు ఇండియన్ నేషనల్ ఆర్మీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే ఖిల్జీ వంశస్థాపకుడు ఎవరు? ఖిల్జీ వంశస్థాపకుడు ఎవరు అని అడిగినప్పుడు జలాలుద్దీన్ ఖిల్జీ. ఖిల్జీ వంశస్థాపకుడు ఎవరు? ప్రశ్న ఆన్సర్ జలాలుద్దీన్ ఖిల్జీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రాణి లక్ష్మీబాయి ఏ ప్రాంతానికి సంబంధించినది అని అడిగినప్పుడు ఝాన్సీ. రాణి లక్ష్మీబాయి ఏ ప్రాంతానికి సంబంధించినది? ఆన్సర్ ఝాన్సీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, శివాజీ తండ్రి పేరు ఏమిటి? షాజీ భోస్లే. శివాజీ తండ్రి పేరు ఏమిటి? షాజీ భోస్లే. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత రాజ్యాంగాన్ని ఎవరు రచించారు? Doctor BR Ambedkar. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత రాజ్యాంగం రచనకు అధ్యక్షత వహించినది ఎవరు అని అడిగినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మూడవ పానిపట్టు యుద్ధం ఎవరి మధ్య జరిగింది? మరాఠాలు, అహ్మద్ షా అబ్దాలీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మూడవ పానిపట్టు యుద్ధం ఎవరి మధ్య జరిగింది? మరాఠాలు, అహ్మద్ షా అబ్దాలీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, స్వదేశీ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? 1909. స్వదేశీ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? 1905. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఆన్సర్ 1905. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జవహర్లాల్ నెహ్రూ ఏ రక రాజకీయ విధానాన్ని వ్యతిరేకం? సామ్రాజ్యవాదం. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది, నోట్ చేసుకోండి. జవహర్లాల్ నెహ్రూ ఏ రకం రాజకీయ విధానానికి వ్యతిరేకం? ఆన్సర్ సామ్రాజ్యవాదం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారతదేశపు అత్యంత పొడవైన నది ఏది? గంగా నది. భారతదేశంలో అత్యంత పొడవైన నది ఏది అడిగినప్పుడు ఆన్సర్ గంగా నది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, గంగా నది ఎక్కడకు కలుస్తుంది? బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నది ఏ సముద్రంలో కలుస్తుంది అని కూడా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. దీని యొక్క ఆన్సర్ బంగాళాఖాతం. గంగా నది బంగాళాఖాతంలో కలుస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కేరళలోని ప్రముఖ బ్యాక్ వాటర్ ప్రాంతం పేరేమిటి? అలెప్పి. కేరళలో బ్యాక్ వాటర్ అంటే సముద్రం యొక్క బ్యాక్ వాటర్ ఉంటుంది. సో ఆ ప్రాంతం పేరేమిటి అన్నప్పుడు అలిప్పి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, హిమాలయాల పర్వతాలు ఎలా ఏర్పడ్డాయి? భూగోళ గమనాల వల్ల, ప్లేట్ టెక్టానిక్స్ వల్ల ఏర్పడింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు ఇవి. హిమాలయ పర్వతాలు ఎప్పుడు ఏర్పడ్డాయి అంటే భూగోళలో గమనాలు, భూమి లోపల ఉన్నటువంటి ప్లేట్స్ పొరలు ఒకదానికి ఒకటి మీద రావడం వలన దీనిని ప్లేట్ టెక్టానిక్స్ అని అంటారు. ప్లేట్ టెక్టానిక్స్ కారణంగా హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత్లో అత్యధిక వర్షపాతం కలిగినటువంటి ప్రాంతం ఏది? మసిన్రామ్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత్లో అత్యధిక వర్షపాతం కలిగిన ప్రాంతం ఏది? ఆన్సర్ మసిన్రామ్, మేఘాలయ. ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. భారత్లో అత్యధిక వర్షపాతం కలిగినటువంటి మసిన్రామ్ ఏ రాష్ట్రంలో ఉంది అని అడిగినప్పుడు మేఘాలయ ఆన్సర్ ఇవ్వాలి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే కృష్ణానది ప్రధాన ఉపనది ఏది? తుంగభద్ర. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నను మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. దక్షిణ భారతదేశంలో ప్రవహించేటువంటి కృష్ణానది ప్రధాన ఉపనది ఏది? కృష్ణానదికి ఉన్నటువంటి ప్రధాన ఉపనది తుంగభద్ర. తుంగభద్ర నది కృష్ణానది యొక్క ఉపనది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే డెల్టా ప్రాంతాలు ప్రధానంగా ఏ నదుల్లో ఏర్పడతాయి? గంగా, గోదావరి, కృష్ణ. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నదీ ప్రవాహంలో ఒండ్రు మట్టి కొట్టుకు వచ్చి ఒడ్డును చేరి డెల్టా ప్రాంతాలను ఏర్పరుస్తాయి. ఈ ప్రాంతాలు పంట పొలాలకు అనుగుణంగా ఉంటుంది. వ్యవసాయానికి చాలా అనుకూలంగా ఉంటాయి. డెల్టా ప్రాంతాలు ప్రధానంగా ఏ నదుల్లో ఏర్పడతాయి అని ప్రశ్న అడిగినప్పుడు గంగా, గోదావరి, కృష్ణ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే డెక్కన్ ప్లాటు ఏ చోట ఉంది? దక్షిణ భారతదేశం. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. ఓకే, ఇది దక్కన్ ప్లాట్ భూమి తెలుగు దక్కన్ ప్లాట్ భూమి ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు ఆన్సర్ దక్షిణ భారతదేశం. ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పీఠభూమి ఏది అని అడిగినప్పుడు దక్కన్ పీఠభూమి అని తెలుగులో అంటారు, ఇంగ్లీష్లో డెక్కన్ ప్లాటూ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భారతదేశపు ఉత్తర అంతరంగిక సరిహద్దు పొడవు ఎంత? 15,200 కిలోమీటర్లు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారతదేశపు ఉత్తర అంతరంగిక సరిహద్దు పొడవు ఎంత అని అడిగినప్పుడు 15,200 కిలోమీటర్ల పొడవు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే అరబిందో ఆశ్రమం ఏ ప్రాంతంలో ఉంది? పుదుచ్చేరి. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. అరబిందో ఆశ్రమం ఏ ప్రాంతంలో ఉంది? ఆన్సర్ పుదుచ్చేరి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రన్ ఆఫ్ కచ్ ఎక్కడ ఉంది? గుజరాత్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. రన్ ఆఫ్ కచ్ ఎక్కడ ఉంది? ఆన్సర్ గుజరాత్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, లక్షద్వీపాలు రాజధాని ఏది? కరవత్తి. ఇది లక్షద్వీప్స్ ఇవి. ఓకే, లక్షద్వీప్స్ యొక్క ద్వీపాల రాజధాని ఏది అన్నప్పుడు కరవత్తి. ఈ లక్షద్వీపాలు కేంద్ర పాలిత రాష్ట్రము, దీని యొక్క రాజధాని కరవత్తి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఖరీఫ్ పంటలు ఏ కాలంలో సాగుతాయి? ఆన్సర్ వర్షాకాలం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఖరీఫ్ పంటలు ఏ కాలంలో సాగుతాయి? ఆన్సర్ వర్షాకాలము. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. ఖరీఫ్ పంటలు ఏ కాలంలో సాగుతాయి అడిగినప్పుడు ఆన్సర్ వర్షాకాలం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది ప్రవహించే ప్రాంతం ఏది? బడాచలం. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ఆంధ్రప్రదేశ్లోని గోదావరి నది ప్రవహించే ప్రాంతం ఏది? బడాచలం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, టిప్పు సుల్తాన్ పాలించిన ప్రాంతం ఏది? మైసూర్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. టిప్పు సుల్తాన్ పాలించిన ప్రాంతం ఏది అన్నప్పుడు మైసూర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, హిమాలయ పర్వతాలలో అత్యున్నత శిఖరం ఏది? ఎవరెస్ట్ శిఖరం. హిమాలయ ప్రాంతాలలో చాలా శిఖరాలు ఉంటాయి. అందులో ప్రపంచంలోకెల్లా పెద్ద అయినటువంటి పొడవైన శిఖరం ఏది అంటే ఎవరెస్ట్ శిఖరం ఆన్సర్.
ఈ ప్రశ్న మరొక రకంగా అడుగుతూ ఉంటారు. ఎవరెస్ట్ శిఖరం ఏ దేశంలో ఉంది అన్నప్పుడు దీనికి ఆన్సర్ నేపాల్. చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి ఇండియా అని అంటూ ఉంటారు. ఎవరెస్ట్ శిఖరం ఏ దేశంలో ఉందంటే ఆన్సర్ నేపాల్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే తూర్పు కనుమలు మరియు పడమర కనుమల మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏమంటారు? డెక్కన్ ప్లాటు. తెలుగులో అయితే దక్కన పీఠభూమి. తూర్పు కనుమలు మరియు పడమర కనుమల మధ్య ఉన్న ప్రాంతాన్ని ఏమంటారు? దక్కన్ పీఠభూమి, ఇంగ్లీష్లో డెక్కన్ ప్లాటు. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే కోల్డ్ డిజర్ట్ అనే టర్మ్ భారతదేశంలో ఎక్కడ వర్తించుతుంది? లడక్. కోల్డ్ డిజర్ట్ అనే టర్మ్ భారతదేశంలో ఎక్కడ వర్తిస్తుంది? ఆన్సర్ లడక్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కన్యాకుమారి ఏ సముద్ర తీర ప్రాంతంలో ఉంది? ఆన్సర్ హిందూ మహా తీరంలో. ఈ ప్రశ్నలన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు. కన్యాకుమారి ఏ సముద్ర తీర ప్రాంతంలో ఉంది అని అడిగినప్పుడు హిందూ మహా తీరంలో, హిందూ మహాసముద్రంలో ఉంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, హిమాలయ పర్వతాలు ఏర్పాటుకు కారణమైనటువంటి ప్లేట్ ఏది? Indo Australian plates. Himalaya అంటే ఇందాక హిమాలయ పర్వతాలు ఎందుకు ఏర్పడతాయి అని అడిగినప్పుడు ప్లేట్ టెక్టానిక్స్ అన్నాం కదా. సో ఇప్పుడు హిమాలయ పర్వతాలు ఏర్పాటుకు కారణమైనటువంటి ప్లేట్స్ ఏది అని అడిగినప్పుడు ఇండో ఆస్ట్రేలియన్ ప్లేట్స్ ఆన్సర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ ఏది? జనవరి 26, 1950. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన తేదీ ఏది అని అడిగినప్పుడు జనవరి 26, 1950. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత రాజ్యాంగాన్ని తుది రూపంలో అందించిన కమిటీ ఏది? రచనా కమిటీ. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత రాజ్యాంగాన్ని తుది రూపంలో అందించిన కమిటీ ఏది? ఆన్సర్ రచనా కమిటీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత రాజ్యాంగాన్ని భారతదేశపు అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఎందుకు పిలుస్తారు? దీనిలో విస్తృతమైనటువంటి వివరాలు ఉన్నాయి కాబట్టి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత రాజ్యాంగాన్ని భారతదేశపు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని దాదాపుగా ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే దీనిలో వివరాలన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దీనిలో విస్తృతమైన వివరాలు ఉన్నాయి కాబట్టి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారతదేశంలో రాజ్యపతి పదవికి తొలిగా ఎంపికైన వ్యక్తి ఎవరు? ఇది రాష్ట్రపతి. ఓకే, భారతదేశంలో తొలి రాష్ట్రపతి ఎవరు అని అడిగినా కూడా దాని యొక్క ఆన్సర్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. భారతదేశంలో తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం ఏది? Answer supreme court. భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం ఏది అంటే answer supreme court. Supreme court ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు ఆన్సర్ ఢిల్లీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత ప్రధానమంత్రిని ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత ప్రధానమంత్రిని ఎవరు నియమిస్తారు అన్నప్పుడు ఆన్సర్ రాష్ట్రపతి. మరొక ఈ ప్రశ్నను ఇంకో రకంగా అడుగుతూ ఉంటారు. భారత ప్రధానమంత్రికి ఎవరు మద్దతు ఇస్తారు అన్నప్పుడు ఎంపీలు, మెంబర్ ఆఫ్ పార్లమెంటు సభ్యులు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు ఎక్కడ పేర్కొనబడ్డాయి? అధ్యాయము 3. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు ఎక్కడ పేర్కొనబడ్డాయి అని అడిగినప్పుడు అధ్యయనంలోని 3. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారత రాజ్యాంగంలో మౌలిక విధులు ఎప్పుడు చేర్చబడ్డాయి? 42వ సవరణ ద్వారా. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత రాజ్యాంగంలో మౌలిక విధులు ఎప్పుడు చేర్చబడ్డాయి? ఆన్సర్ 42వ సవరణ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారతదేశంలో రాజ్యాంగ నిర్మాతగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఎవరు? Doctor BR Ambedkar. ప్రశ్న, భారతదేశంలో రాజ్యాంగ నిర్మాతగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఎవరు? Answer doctor BR Ambedkar. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, పార్లమెంటులో సభాపతి పదవిని ఎవరు నిర్వహిస్తారు? Answer Lok Sabha speaker. పార్లమెంటులో సభాపతి పదవిని ఎవరు నిర్వహిస్తారు? Answer Lok Sabha speaker.
మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రాజ్యసభ సభ్యుల కాల వ్యవధి ఎంత? 6 సంవత్సరాలు. చాలామంది ఈ ప్రశ్నను కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు. లోక్సభ ఎంపీలు 5 సంవత్సరాలు పదవీ కాలము, అలాగే రాజ్యసభ సభ్యులు ఎంపీలు 6 సంవత్సరాలు పదవీ కాలము. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. లోక్సభ సభ్యులు పదవీ కాలం 5 సంవత్సరాలు, రాజ్యసభ సభ్యుల పదవీ కాలము 6 సంవత్సరాలు. వీటి గురించి చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రాజ్యాంగాన్ని మార్చడానికి ఉపయోగించే ప్రక్రియ ఏమిటి? సవరణ ప్రక్రియ. రాజ్యాంగాన్ని మార్చడానికి ఉపయోగించే ప్రక్రియ ఏమిటి? సవరణ ప్రక్రియ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారతదేశం ఏ విధమైన ప్రభుత్వం కలిగి ఉంది? సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర. చాలా చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. భారతదేశం ఏ విధమైన ప్రభుత్వం కలిగి ఉంది అంటే దాని యొక్క ఆన్సర్ సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రాష్ట్రపతి పదవీ కాలం ఎంత? 5 సంవత్సరాలు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రాష్ట్రపతి పదవీ కాలం ఎంత? ఆన్సర్ 5 సంవత్సరాలు. రాష్ట్రపతి యొక్క పదవీ కాలము 5 సంవత్సరాలు ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారతదేశ మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు? ఆన్సర్ ప్రతిభా పాటిల్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారతదేశపు మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు అంటే ప్రతిభా పాటిల్. అలాగే భారతదేశపు మొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు అని అడిగినప్పుడు ఇందిరాగాంధీ. ఈ రెండు ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు గుర్తుపెట్టుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, గవర్నర్ను ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి. రాష్ట్రాలకు గవర్నర్ను ఎవరు నియమిస్తారు అని అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ రాష్ట్రపతి. ఓకే, స్టేట్స్ యొక్క గవర్నర్స్ రాష్ట్రపతి ద్వారా నియమించబడతారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, న్యాయమూర్తి పదవి కాలం ఎంత? 65 సంవత్సరాల వయసు వరకు చేయవచ్చు సుప్రీంకోర్టులో. ఓకే, న్యాయమూర్తి పదవి కాలం ఎంత అన్నప్పుడు మ్యాక్సిమము 65 సంవత్సరాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, భారతదేశంలో అత్యధిక అధికారం ఉన్న పదవి ఏది? ప్రధానమంత్రి. భారతదేశంలో అత్యధిక అధికారాలు లేదా అధికారం ఉన్నటువంటి పదవి ఏది అంటే ప్రధానమంత్రి. చాలామంది ఈ విషయంలో కన్ఫ్యూజ్ అయిపోయి రాష్ట్రపతి లేదా దేశ అధ్యక్షులు అని అనుకుంటారు. ఓకే, భారతదేశంలో అత్యధిక అధికారము ప్రధానమంత్రికి ఎందుకు ఇచ్చారంటే ప్రధానమంత్రి ప్రజల ద్వారా ఓట్ల ద్వారా ఎన్నుకోబడతారు కాబట్టి భారతదేశంలో అత్యధిక అధికారాలు ప్రధానమంత్రికి ఇచ్చారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, భారత రాజ్యాంగాన్ని మొట్టమొదటిసారి ఎన్ని ఆర్టికల్స్తో అమలు చేశారు? 395 ఆర్టికల్స్. భారత రాజ్యాంగాన్ని మొదట ఎన్ని ఆర్టికల్స్తో అమలు చేశారు? ఆన్సర్ 395 ఆర్టికల్స్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రాష్ట్రపతి పాలనను ఏ ఆర్టికల్ ప్రకారంగా అమలు చేస్తారు? ఆర్టికల్ 356. రాష్ట్రపతి పాలన ఏ ఆర్టికల్ ప్రకారంగా అమలు చేస్తారు? ఆర్టికల్ 356. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది, నోట్ చేసుకోండి. అత్యవసర పరిస్థితులలో రాష్ట్రపతి పరిపాలన కొనసాగించవచ్చును. అది ఏ ఆర్టికల్ ప్రకారం, రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారంగా అని అడిగినప్పుడు ఆర్టికల్ 356. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, శరీరంలోని రక్తాన్ని శుద్ధి చేసే అవయవం కిడ్నీలు. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన డిజిటల్ క్లాస్ స్కూల్ ఛానల్ డెవలప్మెంట్కు సహకరించండి. మీకోసము ప్రతిరోజు మరిన్ని మంచి మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉన్న వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. కొత్తగా చూస్తున్న వారు మన డిజిటల్ క్లాసెస్ స్కూల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వలన ప్రతిరోజు మేము అప్లోడ్ చేసేటువంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ విలువైనటువంటి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you. Thank you for watching this video. Thank you very much.